స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని అంటే మనము ఎవరు దాస్యములో ఉన్నామనే కదా అర్థం. ఏదో దాస్యములో ఉన్నాము, ఆ దాస్యములో నుంచి మనం స్వతంత్రులుగా చేయబడ్డాం. ఎవరు చేశారు? క్రీస్తు వారు చేశారు కదండి. దేవాది దేవుడై ఉండి ఆయన శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి మనల్ని విడిపించవలసిన విధంగా ఆయన చేసిన పోరాటము ఫలితంగా, ఆయన చేసిన త్యాగము ఫలితంగా మనము విడిపించబడ్డాం, మనము స్వతంత్రులుగా చేయబడ్డాం. మన భవిష్యత్తు కొరకు కదా, మన భవిష్యత్తు కొరకు, మన భవిష్యత్తు బాగుండాలని ఆయన చేసిన త్యాగం ఫలితమే మనము పొందుకున్న ఈ స్వాతంత్రం, ఈ స్వేచ్ఛ. ఇప్పుడు మన ఇష్ట ప్రకారము జీవించగలుగుతున్నాం. మనం ఏదనుకుంటే అది చేయగలుగుతున్నాం, ఏది ఆలోచన చేయాలో అది చేయగలుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళాలో, ఏ విధంగా జీవించాలో జీవించగలుగుతున్నాం. కారణము ఎవరు? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందుకనే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, మనము పొందుకున్న ఈ స్వాతంత్రంలో స్థిరంగా నిలవమంటున్నాడు ఆయన. నిలబడకపోతే, ఆ స్వాతంత్రం యొక్క విలువ మనకు అర్థం కాకపోతే మనకు ఒక ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ఏమ ప్రమాదం వచ్చే అవకాశం ఉంది? దా మరలా దాస్యమను కాడు క్రింద చిక్కుకొనకుడి. అంటే మనకు స్వాతంత్రం యొక్క విలువ అర్థం కాకపోతే తిరిగి మనము దాస్యము కిందికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కదండి. స్వాతంత్రం యొక్క విలువ అర్థం కావాలంటే దాస్యం యొక్క విలువ కూడా అర్థం కావాలి. ఈ రెండు అర్థమైనప్పుడు నాకు స్వేచ్ఛ యొక్క విలువ అర్థం. అంటే ఉదాహరణకి చీకటి ఎలా ఉంటుందో తెలిసినప్పుడు వెలుగు యొక్క విలువ మనకు అర్థమవుతుంది.